హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఎలాగే సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి డిటిసిపి వెంచర్తో మీ ముందుకు నేను రావడం జరుగుతుంది. ఈ వెంచర్ చాలా చాలా బాగుందండి. ఇటు ఖమ్మం రఘునాథపాలెం టు చింతకుర్తి రోడ్డుకు మధ్యలో ఉంటుంది. అదేవిధంగా ఖమ్మం మెడికల్ కాలేజ్ దగ్గరలో, అదేవిధంగా మనకి వేపకుంటకు దగ్గరలో, ఇలా ఒకటి కాదండి. వెంచర్ గురించి ఈరోజు మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి, చాలా చాలా బాగుంది. సో ఇది ఎన్ని ఎకరాలు, మన గజం ఎంత ఉంది, ప్లాట్ సైజు మనకి ఎంత నుంచి స్టార్టింగ్ ఉన్నవి అన్నది ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? చూసిన తర్వాత మీరు నాకు కాల్ చేయండి. మీకు ఎన్ని గజాలు కావాలి, ఎంత ప్రైస్ ఉంది మీ దగ్గర, మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, ఎన్ని గజాలు కావాలి, మీ పేమెంట్ ఎలా చేసుకోగలరు అన్నది నాకు ఫోన్ చేసి నాకు చెప్పండి. మీ బడ్జెట్లో హ్యాపీగా ఈ వెంచర్లో నేను ప్లాట్ ఇప్పిస్తానండి. సో చాలా చాలా బాగుంది, నీట్గా ఉంది, అన్ని డెవలప్మెంట్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా రిలేటివ్స్ కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే ఎలాంటి కొత్త కొత్త ప్రాజెక్టులు అన్నది, వెంచర్స్ అన్నది మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా hyderabad లో ప్లాట్ కావాలని చెప్పండి, ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ ప్లాట్ కావాలని చెప్పండి, హ్యాపీగా నేను ఇప్పిస్తున్నాను. అన్ని కూడా స్పాట్ రిజిస్ట్రేషను వెంచర్స్, అన్ని కూడా టోటల్గా వెంచర్స్ అన్ని DTCP RERA approved ventures, spot registration. మీకు నా ద్వారా వచ్చినట్టయితే మీకు ఒక రూపాయి అటు తగ్గించడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా నా నుంచి మీకు ఫుల్ సపోర్ట్ అనేది నేను ఇప్పిస్తానండి, ఓకేనా? వీడియో మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మీరు ఎక్కడో విలేజ్లలో, గ్రామాల్లో, స్టేట్లో, మండలాల్లో, స్టేట్లో ఉంటారు కాబట్టి పూర్తిగా వెంచర్ గురించి పూర్తిగా మీరు ప్లాట్ కొన్న ఏరియాలో ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, లొకేషన్ హైలైట్స్ ఏంటి, వెంచర్ డెవలప్మెంట్స్ ఏంటి అన్నది పూర్తిగా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా మీరు ఇంకా వచ్చేటప్పుడు డైరెక్ట్గా మీరు హ్యాపీ, ఎందుకంటే మీ టైం కూడా చాలా వాల్యుబుల్ కాబట్టి హ్యాపీగా వచ్చేటప్పుడు ఎంత ఉంది అమౌంట్ తెచ్చుకోండి, హ్యాపీగా చూసి వెంటనే మనం బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కూడా నేను ప్లాట్లు ఇప్పించిన వాటిల్లో చాలామంది వేరే kottagudem, badrachalam, Manuguru, yellandu, dornakal వేరే జాబులు చేస్తున్న వాళ్ళు, వేరే రాష్ట్రాల్లో జాబులు చేస్తున్న వాళ్ళు హ్యాపీగా మన వెంచర్స్ వీడియో చూసి బుక్ చేసుకోవడం జరుగుతుంది. సో చాలామంది మీ ఎవరైతే మన ప్లాటు నా వెంచర్స్, నా సబ్స్క్రైబర్స్ చాలామంది కస్టమర్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో సో మీ అందరు కూడా thank you so much అండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్తున్నారు, మీ అందరు కూడా thank you so much. ఎందుకంటే చాలామంది కూడా కస్టమర్స్ కూడా మా తెలిసిన ఫ్రెండ్స్ కూడా వీడియోలు చూస్తున్నామని అంటున్నారు. సో మీకు కూడా thank you so much అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నా కస్టమర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా thank you so much అండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్టులు అన్నది నేను తీసుకొస్తాను. మీరు ఎవరు కూడా కంగారు పడమాకండి. మీ బడ్జెట్ ఎంత నాకు క్లియర్గా చెప్పినట్టయితే ఆ బడ్జెట్లో ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అందరికీ కూడా నేను మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సార్ ఈ బడ్జెట్లో ఇంత ప్రైస్ ఉంది సార్, ఇక్కడ తీసుకుని మీకు ఈ టైంలో రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది అన్నది నేను పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ వెంచర్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉందండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, 100% నచ్చుతుంది. నాకు ఫోన్ చేయండి, హ్యాపీగా మీకు సైట్ విజిట్ తీసుకొచ్చి హ్యాపీగా బుక్ చేపిస్తా. ఓకేనా? Thank you so much అండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో మొత్తం కూడా చూడండి.
హాయ్ అండి, ఇప్పుడు మనం వెంచర్ చూస్తున్నాము. DTCP with RERA approved venture, spot registration, Raghunathapalem to Vepakuntla రోడ్లో ఉంటుంది. ఒకసారి ఇక్కడ మనం ప్లాట్ తీసుకున్నట్టయితే ఏంటన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు అంటే 4 ఎకరాలు ఉంటుందండి. ఓకే, గజం ధర వచ్చేసి మనకి కమర్షియల్ కావాలంటే 12,500 ఉంటుందండి. లేదండి మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్కే కావాలంటేనేమో 11,000 ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం ప్లాట్ తీసుకున్నట్టయితే ఏంటి ఈ దీంట్లో హైలైట్స్ ఏంటంటే వెంచర్ డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాము. డెవలప్మెంట్ చూసుకుంటే అందమైన ఆర్చి వస్తుంది. DTCP RERA approved venture first, తర్వాత అందమైన ఆర్చి వస్తుంది. వెంచర్ చుట్టూ ప్రహరీ కూడా, అదేవిధంగా కంపౌండ్ వాల్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు. విశాలమైన 30-60 ఫీట్ల రోడ్లు, సీసీ కెమెరాస్ కూడా చూస్తున్నారు చూడండి, సీసీ కెమెరాస్ కూడా పెట్టేశారు. రోడ్లకు ఇరువైపుల పూల మొక్కలు, 100% వాస్తు ఉంటుంది. కరెంటు సదుపాయం, పుష్కలమైన నీటి అవి కూడా ఫిట్టింగ్ చేస్తారు. డ్రైనేజ్ సౌకర్యం, children play area. So DTCP area అంటే ఇంక ఇవన్నీ కామన్ అన్నది కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే ఇక్కడ మనం ప్లాట్ తీసుకుంటే ఏంటి అనేది అంటే నూతన కలెక్టరేట్కి ఈ వెంచర్ ఒక 3 కిలోమీటర్ చేరువలో ఉంటుంది. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచరు. ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుందండి. వేపకుంట్ల మినీ ట్యాంక్ కూడా దగ్గరలో ఉంటుంది. అమరావతి నాగపూర్ గ్రీన్ఫీల్డ్ హైవే కూడా దగ్గరగా ఉంటుంది. yellandu హైవేకి అతి దగ్గరలో. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాల్సింది రఘునాథపాలెం వేపకుంట్ల రోడ్లో ఉంటుంది. ఖమ్మం బస్ స్టాండ్కి కేవలం ఒక 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ప్రపోజ్డ్ ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో కూడా ఉంటుంది. ఈ వెంచర్ చుట్టూ కూడా చాలా వెంచర్స్ ఉన్నాయి. రఘునాథపాలెం సాయిబాబా టెంపుల్ కూడా దగ్గరగా ఉంటుంది. ఓకే, ఇకపోతే మీరు బుకింగ్ చేసుకున్నారనుకోండి, మినిమం 1 లక్ష రూపాయలు కట్టుకోవాలి. 15 రోజుల్లో 1/4 పేమెంట్ కట్టుకోవాలి. మిగతాదే 45 రోజులు కట్టుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏమండి ఇంకోటి ఏమైనా ఇల్లు కట్టిస్తారంటే అది కూడా ఆప్షన్ ఉంటుందండి. ఒకవేళ మీకు 200 గజాల్లో 1400 స్క్వేర్ ఫీట్లో 2 BHK house కావాలి అంటే 50 లక్షలు పడుతుంది. లేదండి ఇంకొంచెం కావాలి, 220 గజాల్లో 1600 స్క్వేర్ ఫీట్తో కావాలంటే 3 BHK కట్టిస్తారు, 55 లక్షలు పడుతుంది. ఏమొద్దండి, జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకే, మీరు అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వమాకండి. చాలామంది కూడా మన చాలా ప్రాపర్టీస్ వీడియోస్ మనకు వస్తుంటాయి కాబట్టి మీరు వీడియో చూసిన తర్వాత సార్ నాకు ఇంత బడ్జెట్లో కావాలి, ఇంత అనుకుంటున్నానని నాకు క్లియర్గా చెప్పండి. అదేవిధంగా దాంతోపాటు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీకు రావడం వలన వెంటనే నాకు ఫోన్ చేసి వెంటనే, ఎందుకంటే సడన్గా వచ్చేస్తాయి కాబట్టి రీసేల్ ప్లాట్లు కూడా వస్తుంటాయి కాబట్టి వెంచర్లో, సో వెంటనే బుక్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.